Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసండి అరిసెలండి. సంక్రాంతి వస్తుంది కదండి, అరిసెలు ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటాయండి. ఇది వింటర్ సీజన్లో అంటే చలికాలంలో సూపర్గానైతే ఉంటాయండి. ఈ విధంగా చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా చూపించా, చూసేయండి.
చూడండి, సంక్రాంతికి వస్తుంది కదండి. సంక్రాంతికి ఎక్కువగా అరిసెలు చేసుకుంటాం కదండి. చలికాలంలో అరిసెలు చాలా స్మూత్గా, చాలా మెత్తగా, చాలా బాగుంటాయండి. ఎండాకాలం కంటే కూడా చలికాలమే బాగుంటాయండి అరిసెలు తినడానికి. అందుకని నేను సంక్రాంతి వస్తుంది కదండి, కంపల్సరీగా ఈ విధంగా అరిసెలు అయితే చేసి చూపిస్తున్నాను. నేను చెప్పే కొలతలతోనైతే కంపల్సరీగా ఒక్కసారి అయితే చేయండి, సూపర్గానైతే ఉంటాయండి. చూడండి, నేను దానికోసం అయితే ఒక అరకిలో అయితే స్టోర్ అరిసె స్టోర్ బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. చూడండి, స్టోర్ బియ్యం నీట్గా వాష్ చేయాలి. మనం అర కేజీ అన్నప్పుడు అండి ఒక గిద్ద రెండు గిద్దెలు ఎక్స్ట్రానే తీసుకోండి. ఎందుకంటే మనం తడి బియ్యంతో కదండి పట్టించేది, మళ్ళీ జల్లించుకుంటాము, అప్పుడు కొంచెం రవ్వ వేస్ట్ అవుతుంది. అందుకని మనం కరెక్ట్గా బెల్లం తీసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఒక గిద్ద రెండు గిద్దెలు ఎక్స్ట్రానే బియ్యం తీసుకోండి. అప్పుడు ఒకవేళ మిగిలితే మనం వాటితో దోశలైనా పోసుకోవచ్చండి. కరెక్ట్గానైతే తీసుకోవద్దు. నేను హాఫ్ కేజీ చెబుతున్నా కదండి, దీంట్లో ఒక గిద్దెన్నర వరకు ఎక్స్ట్రానే ఉన్నాయి. ఒక టూ are three times నీట్గా వాష్ చేసుకుందాము. చూడండి, నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు అయితే పోసానండి. ఒక్క గంట ఊరబెట్టుకుంటే సరిపోతుందండి. వాటర్లో ఎక్కువసేపు అవసరం లేదు. నేను మిషన్కి ఇస్తానండి. మిషన్కి ఇచ్చినా కానీ అది రసం అరిసె సూపర్గానే అయితే వస్తుందండి, కొట్టుకునే విధంగానే వస్తుంది. చూడండి, ఒక గంట నానబెట్టుకుందాము. చూడండి, ఒక గంట అయితే అయిందండి. ఇప్పుడు మళ్ళీ ఈ వాటర్ మొత్తాన్ని నీట్గా వాష్ చేసుకొని వడగట్టుకోవాలి, వాటర్ ఏం రాకుండా. అప్పుడు మిషన్ దగ్గరికి వెళ్ళాలి. చూడండి, ఇట్లా జల్లిచ్చి అయితే తీసుకోవాలండి. తడేమి లేకుండా ఉండాలి మిషన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు. ఒక పావు గంట సేపు ఇట్లానే ఉంచేసుకున్న తర్వాత మిషన్ దగ్గరికి వెళ్ళాలి. చూడండి, ఇట్లా డ్రైగా ఉండాలండి. ఇప్పుడు మిషన్ నుంచి రాగానే మనమైతే పాకు పట్టుకుంటాం కాబట్టి బెల్లాన్ని అయితే రెడీ చేసి పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకో గడ్డగా ఉంటుంది కదండి, కొట్టేసుకొని అయితే, లేకపోతే చాకుతోనైతే గీరేసుకొని అయితే ఇట్లా పెట్టేసుకోండి పొడిలాగా. హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాం కదండి, హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం అయితే కరెక్ట్గా ఉంటుంది. కొంచెం అయితే మనం పంచదార అయితే వేసుకుంటామండి, కాటు వాసన రాకుండా ఒక త్రీ are four spoons అయితే వేసుకుంటాం కాబట్టి హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ బెల్లం అయితే సరిపోతుంది. అదే మీరు ఒక కేజీ రైస్ తీసుకుంటే ఒక కేజీ బెల్లం ఆ క్వాంటిటీలో చేసుకోండి. అరిసె సూపర్గానైతే వస్తుందండి. ఈ విధంగా చేసి పెట్టుకోండి, పాకు పట్టడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, మరకైతే వేయించానండి. ఇప్పుడు హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాం కదండి, దీంట్లో మట్టి లాంటివి ఉంటాయండి, స్టోన్స్ లాంటివి ఉంటాయి. ఫస్ట్ వడపోసుకోవాలి బెల్లాన్ని. చూడండి, వడగట్టుకోవడానికి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అయితే వడపోసుకోవడానికి హీట్ చేయాలి. ఒక చిటికెడు రాళ్ళు ఉప్పు అయితే వేస్తున్నాను. స్వీట్లలో ప్రతి దాంట్లో కూడా కొంచెం ఉప్పు వేసుకుంటే స్వీట్ పడుతుంది. స్టవ్ ఆన్ చేసుకుందాము. బెల్లం కరిగితే సరిపోతుందండి, వడగట్టుకోవాలి. తర్వాత అయితే పాకు పట్టుకుందాము.
ఒక్క త్రీ స్పూన్స్ అయితే చక్కెర వేసానండి దీంట్లో, ఎక్కువ వేసుకోవద్దండి. చూడండి, బెల్లం మొత్తం అయితే కరిగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వడపోసుకుందాము. చూడండి ఎట్లా మట్టి రాళ్ళు ఉంటాయో నల్లగా. కంపల్సరీగా మనం బెల్లం తీసుకున్నప్పుడు మాత్రం వడపోసుకోవాలి. చూడండి, మళ్ళీ స్టవ్ ఆన్ చేశాను. ఉండపాకం అయితే రావాలండి. వేరే వేరే బౌల్లోకి తీసుకుని వాటర్ వేసుకుంటా కొంచెం కొంచెం చెక్ చేసుకుంటా ఉండాలి పాకు పదం వచ్చేదాకా. ఉండపాకం వస్తే మనకు కరెక్ట్గా ఉన్నట్లు. చూడండి, ఒక ప్లేట్లోనైతే వాటర్ తీసుకొని చెక్ చేసుకుంటా ఉండాలి. వాటర్ అయితే ఫస్ట్ తీసుకోవాలి. చూడండి, అర కేజీ మన అరిసెల పిండికి అయితే ఒక టూ స్పూన్స్ అయితే రవ్వ అండి, ఉప్మా రవ్వనైతే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్క టూ స్పూన్స్, ఎక్కువ అవసరం లేదు అర కేజీకి. చూడండి, పాకు అయితే వంది వచ్చిందండి. ఉండపాకం వస్తే సరిపోతుంది. యాలక్కాయ పొడి ఒక చిన్న టీ స్పూను, వాసన మంచిగా ఉంటుంది. ఒక టూ స్పూన్స్ రవ్వ, ఉప్మా రవ్వ టీ స్పూన్స్ మంచిగా కలుపుకోవాలి. చూడండి, పక్కకైతే దించేసాను. ఇప్పుడు కొంచెం కొంచెం పోస్తానైతే కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలండి అసలు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. వెంటనే చేయకూడదండి, వెంటనే చేస్తే మంచిగా ఉండవు. ఒక టూ డేస్ ఉన్న తర్వాత చేస్తే ఇట్లా మూత పెట్టేసి సూపర్గానైతే వస్తాయి. చూడండి, ఇప్పుడు కొంచెం లూజ్గా ఉన్న మనం టూ డేస్కి చేసేటప్పుడు కరెక్ట్గా ఉంటుందండి. మరి ఇట్లనే ఉందని కొంచెం పిండి మాత్రం వేయొద్దు, ఇట్లనే ఉండాలి పిండి. చూడండి, మూత పెట్టుకొని కరెక్ట్గా ఉండే మూత పెట్టుకోండి. చూడండి, టూ డేస్ అయిందండి ఇట్లా అరిసెలు పిండి బట్టి చూపించాను కదండి. ఆ రోజు మనకి ఎట్లా ఉంది, కొంచెం జారుడుగా ఉంది కదా. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా ముద్ద అయ్యేటట్లుగా ఉంది. నేను దీంట్లో సగం చేస్తున్నానండి, సగం ఒక డబ్బాలో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడల్లా చేసుకోవచ్చు, వేస్ట్ అయితే కాదు. చూడండి, కొంచెం కొంచెం ముద్దలా తీసుకొని అప్పలాగైతే ఒత్తేసుకోవాలి. చూడండి, ఇట్లా ఒక కవర్ని అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకొని, మరీ అంత పల్చగాను ఒత్తుకోకూడదండి, మరీ అంత తిక్కుగాను కాదు. ఇదిగోండి చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మీడియంగా ఉండాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. వన్ బై వన్ అప్ప అయితే వేసేసుకుందాము. చూడండి, అప్ప అప్పకి మాత్రం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా లైట్గా ఒత్తేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ మటుకు అది వద్దు, ఒకటి ఒకటి వేసుకోండి, ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. చూడండి, అరిసె అనేది ఈ విధంగా పొంగాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా అప్పేసుకున్న తర్వాత లైట్గా అదుముకోవాలి, ఎక్కువ అదుముకోకూడదు. పిండి బయటకు వచ్చేంత విధంగా అయితే ఒత్తుకోకూడదండి. మనకి అరిసెలు చేసేది కూడా ఉంటుంది. ఒకవేళ లేకపోతే ఇదిగోండి ఈ విధంగా దాంతో నేను ఒత్తేసుకోవచ్చు. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుందండి అరిసె అనేది. చూడండి, రెండోది కూడా ఇదే విధంగా ఒత్తేసుకుందాము. ఎన్నైనా ఇంక ఇదే విధంగా చేసేసుకోవచ్చండి. చూడండి, ఎప్పుడైనా అరిసెల పిండి అనేదండి రెండు రోజులు మూడు రోజులు ఊరితేనే బాగుంటుంది చేసుకోవడానికి, చాలా స్మూత్గా. చూడండి, నేను చెప్పిన విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టపడి తింటారండి. అంత చూడండి, చాలా స్మూత్గా సూపర్గానైతే ఉంటాయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.